హాయ్ అండి. Welcome to my channel అండి. ఈ రోజైతే బ్రేక్ఫాస్ట్ అయితే డిఫరెంట్గా అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అది ఎలానో ఎండ్ వరకు అయితే చూడండి, మీకైతే అర్థమవుతుంది. అలానే ఇది వచ్చేసి మినపప్పు అండ్ తెల్ల ఉప్మా రవ్వ అండి. ఈ కాంబినేషన్తో అయితే గుడ్ అనేది కాంబినేషన్ అయితే యాడ్ చేసి మేమైతే దోశలు అనేది ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. చాలా టేస్ట్గా ఉన్నాయండి దోశలు అనేవి, చాలా బ్యూటిఫుల్ అండి. నిజంగా టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చిందనమాట. ఈ రోజైతే నేను డిఫరెంట్గా మొదటిసారి అండి నేను ట్రై చేయడం. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఒక్క దోశ తింటే చాలండి, మొత్తానికైతే కడుపు నిండిపోయిందండి. ఇంకా నోటికైతే సరిపోయింది, ఇంకా చాలు అనిపించిందండి. అంత టేస్ట్గా అయితే వచ్చినాయి అనమాట. మీరు ఎప్పుడైనా ఇట్లా ట్రై చేశారా? నాకైతే ఇదే ఫస్ట్ టైం అండి. ఇంకా దోశకైతే చట్నీ కాకుండా మేమైతే స్పెషల్గా అయితే పప్పు అనేది వండుకున్నాం అనమాట. పప్పు కాంబినేషన్ అయితే చాలా బాగా కుదిరిందనమాట. ఎందుకంటే దీంట్లో అయితే ఉప్మా రవ్వ కాంబినేషన్ అనేది కలిసింది కనుక మనకైతే పప్పు అనేది చాలా బాగుంటుంది అనమాట నంచుకోవడానికి. ఇంకా చట్నీ కాకుండా మేమైతే ఇట్లా అయితే పప్పు అనేది కొత్తగా వండుకొని ఇట్లా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఈ రోజు అయితే కానిచ్చేసామన్నమాట. టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చిందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకా టేస్ట్ ఎలా ఉన్నదనేది నాకైతే కామెంట్లో అయితే కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా అంటే చాలా నచ్చిందనమాట. టేస్ట్ అయితే మాత్రం అద్భుతమని చెప్పొచ్చండి.